T R nine channel ప్రేక్షకులకు, యాజమాన్యానికి, వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ Harish, tarot card reader and న్యూమరాలజిస్ట్ని. ఈరోజు కాన్సెప్ట్ ఏంటి అంటే, ఏ రోజు ఏ ఏ పని చేయాలి, ఏ రోజు ఏ పని చేయాలి అని. ఆదివారం, సోమవారం, బుధవారం, మంగళవారం ఈ విధంగా మనకి వారాలు అనేవి ఉంటాయి. ఏ రోజు ఏ పని చేస్తే మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయనేది ఈరోజు టాపిక్. ముందుగా ఆదివారం. ఆదివారం ఏంటి అంటే రాజకీయ నేతల్ని కానీ, ప్రైవేటు ప్రభుత్వ రంగాలలో అధికారులు కానీ, అలాగే కంటి వైద్యానికి సంబంధించి, మరి అలాగే ఏదైనా లైక్ అప్పు చేయడానికి ఆదివారం అనేది కలిసి వస్తుంది. ఈ పనులకు ఆదివారం బాగా అద్భుతమైన ఫలితాలను మీకు ఇస్తుంది. అలాగే సోమవారం ఏంటి అంటే నీటి సంబంధించిన వ్యవహారాలకు, అలాగే వ్యాపారాలకి, అలాగే షిప్ లైక్ నేవీలో ఉద్యోగాలకు, హోటల్ పెట్టడానికి, స్త్రీలు రాజకీయాల్లోకి రావడానికి, మెడికల్ ఉద్యోగులకు, పాలు, పెరుగు, నెయ్యి, ఐస్ క్రీమ్ బిజినెస్లను స్టార్ట్ చేయడానికి, అలాగే లైక్ పత్రికకు సంబంధించి ఛానల్స్, మీడియా ఛానల్స్ ఇలా స్టార్ట్ చేయడానికి, అండ్ అలాగే ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్, ఎగుమతి దిగుమతుల వ్యాపారాలు ప్రారంభించడానికి సోమవారం బాగా అనుకూలమైనది. మరి మంగళవారం. మంగళవారం ఏంటి అంటే క్రీడలకి, ఏదైనా యుద్ధానికి, విద్యలకు, శస్త్రచికిత్సలకు, అలాగే ఉద్యమ పోరాటాలకు, పోలీసులకు, ఇంజనీరింగ్, మెకానికల్ సంబంధించిన దానికి, కట్టడాలకు, ఫ్యాక్టరీ వ్యవహారాలకు మంగళవారం బాగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అండ్ అలాగే బుధవారం. బుధవారం ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్ట్ కానీ, ఎలక్ట్రిక్ వస్తువులు, కారు, మోటార్ సైకిల్ కొనడం, ప్రయాణం, సెల్ ఫోన్ లాంటివి, కమ్యూనికేషన్ సాధనలు లైక్ పత్రికా ఆఫీసులు, రేడియో, టెలివిజన్, యూత్ ఎడ్యుకేషన్, విమాన ప్రయాణాలు, జ్యోతిష్యం, గణితం, ఇలాంటి దానికి బుధవారం అనేది చాలా మంచి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే గురువారం. గురువారం ఏ ఏ వ్యవహారాలు చేయొచ్చు అంటే బ్యాంకు పెట్టుబడులు కానీ, బ్యాంకు వ్యవహారాలు కానీ, మత సంబంధిత వ్యవహారాలు కానీ, ఆలయ దర్శనం, పుస్తక వ్యాపారం, స్కూలు కాలేజీలు ప్రారంభించడం కానీ, వాటిలో చేరడం కానీ, అలాగే ఇతరుల నుండి సహాయం పొందడం కానీ, అండ్ అలాగే ఏదైనా దేవాదాయ శాఖలో పనులు, అన్ని దైవ సంబంధిత కార్యాలు ఈ యొక్క గురువారం అనేది కలిసి వస్తుంది, బాగా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మరి అలాగే శుక్రవారం. శుక్రవారం ఏంటంటే ప్రేమ వ్యవహారాలకు, అలాగే స్త్రీలతో సంబంధాలకు, అలాగే సంగీతమైన పరిక సంగీత పరికరాలకు, మ్యూజిక్ రికార్డింగ్, అండ్ అలాగే విందు వినోదాలు, టీవీ రంగంలో రాణించడానికి, డ్యాన్స్, పెయింటింగ్, కళా కళాత్మక వస్తువులు కానీ కొనుగోలు కానీ, లేదా కళాత్మకమైన ఏదైనా వ్యవహారాల్లో కానీ, అలాగే షాపింగ్ మాల్, పట్టు చీరలు, వస్త్రాలు, బంగారు, వజ్రాలు కొనడం, దాని యొక్క వ్యాపారాలు కానీ, సినీ రంగం కానీ, లేదా మేనేజ్మెంట్ కోర్సుల్లో చేరడానికి కానీ శుక్రవారం చాలా మంచిది. అలాగే శనివారం సిమెంటు, ఇటుక వ్యాపారాలు, నూనె గింజల వ్యాపారాలు, ఇనుము వ్యాపారాలు కానీ, వ్యవసాయం, గనులు, క్రిమి సంహారిక మందులు, రియల్ ఎస్టేట్, అలాగే ప్రింటింగ్ ప్రెస్ కానీ, గృహ నిర్మాణం, ఇలాంటి మొదలైన వాటికి శనివారం అనేది చాలా మంచి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. సో ఇలా చెప్పినట్టు మీరు ఏవైనా ప్రారంభించాలి అనుకుంటే ఈ వారాల్లో మీరు ప్రారంభిస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి అనేసి తెలియజేస్తూ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకుంటే ఇలాంటి మరికొన్ని అద్భుతమైన టాపిక్స్తో మీ ముందుంటానని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.